గుంటూరు మిర్చి మార్కెట్కు సంబంధించి ఇవాళ ఏ రేటు పలికాయో మనం తెలుసుకుందామండి. అప్రాక్సిమేట్లీగా ఏసీ కోల్డ్ స్టోరేజ్ నుంచి 70,000 నుంచి 75,000 బ్యాగ్స్ గుంటూరు మిర్చి మార్కెట్కు వచ్చాయని అంచనా వేస్తా ఉన్నారు. అందులో తేజ రకం అయితే 13,500 రూపాయల నుంచి 15,500 రూపాయల రేటు పలికింది. అందులో హెవీ డీలక్స్లు అయితే 15,600 రూపాయల నుంచి 15,800 రూపాయల రేటు పలికిందండి. 355 బాడీ రకానికి వచ్చేటప్పటికి 13,000 రూపాయల నుంచి 15,500 రేటు పలికింది. డీలక్స్లు 16,000 రూపాయల రేటు పలికింది. మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే డీలక్స్లు కాస్త రేటు పెరుగుతా వస్తా ఉన్నాయని తెలుస్తా ఉంది. సింజెంటా బ్యాడిగి రకానికి వచ్చేటప్పటికి 5531 క్వాలిటీ 12,500 రూపాయల దగ్గర మొదలుకొని 15,500 దగ్గర దాకా పలికింది. అందులోనూ డీలక్స్లు 16,000 రూపాయలు రేటు పలికాయండి. డీడీల రకాలకు వచ్చేటప్పటికి 13,500 రూపాయల నుంచి 16,000 రూపాయల వరకు రేటు పలికాయి. డీలక్స్లు 16,500 రూపాయల నుంచి 17,000 వరకు రేటు పలికాయి. 2043 బ్యాడిగి రకానికి వచ్చేటప్పటికి 13,000 రూపాయల నుంచి 17,000 రూపాయల రేటు తగిలిందండి. 341 రకానికి వచ్చేటప్పటికి 14,000 రూపాయల దగ్గర మొదలుకొని 16,500 రూపాయలు, అందులోనూ డీలక్స్లు 17,000 రూపాయల రేటు పలికాయని చెప్తా ఉన్నారు. నెంబర్ 5 క్వాలిటీ రకానికి వచ్చేటప్పటికి 13,000 రూపాయల దగ్గర మొదలయ్యి 16,000 రూపాయల వరకు రేటు పలికింది. అందులోనూ డీలక్స్లు 16,500 రూపాయలు పలికాయండి రేటు. 264 క్వాలిటీ నెంబర్ 5 వచ్చేసి 13,000 దగ్గర మొదలయ్యి 15,000 రూపాయల వరకు రేటు పలికింది. అందులో డీలక్స్లు 15,500 రూపాయల రేటు పలికిందండి. 273 కుబేరా రకానికి వచ్చేటప్పటికి 13,000 రూపాయల నుంచి 15,000 రూపాయల వరకు రేటు పలికింది. 334 సూపర్ 10 క్వాలిటీ వచ్చేటప్పటికి 13,500 రూపాయల నుంచి 16,000 రూపాయల రేటు పలికింది. అందులో కూడా డీలక్స్ రకానికి 16,200 రూపాయల రేటు పలికిందండి. ఆర్మూర్ రకం వచ్చేసి 11,500 రూపాయల నుంచి 13,500 రూపాయల వరకు రేటు పలికింది. రోమీ రకానికి వచ్చేటప్పటికి 13,000 రూపాయల నుంచి మొదలుకొని 15,000 వరకు రేటు పలికింది. అందులో కూడా డీలక్స్ వెరైటీకి 15,200 రూపాయల రేటు పలికిందండి. షార్క్ అండ్ షార్ప్ రకాలకు వచ్చేటప్పటికి 12,500 రూపాయల నుంచి 14,500 రూపాయల రేటు పలుకుతా ఉంది. క్లాసిక్ రకానికి వచ్చేటప్పటికి 11,500 రూపాయల దగ్గర మొదలుకొని 13,500 రూపాయల దగ్గర రేటు పలుకుతుందండి. అందులో కూడా డీలక్స్లు 14,000 వరకు రేటు పలుకుతా ఉన్నాయి. బంగారం రకానికి వచ్చేటప్పటికి 14,000 రూపాయలు, మొదలుకొని 16,000 రూపాయల వరకు రేటు పలుకుతుంది. అందులోనూ డీలక్స్ రకానికి వచ్చేటప్పటికి 16,200 రూపాయల రేటు పలుకుతుంది. బుల్లెట్ రకానికి వచ్చేటప్పటికి 13,000 రూపాయల దగ్గర మొదలయ్యి టాప్ మోస్ట్ 16,000 రూపాయలు తగులుతుందండి రేటు. ఎల్లో మిర్చి గుంటూరు మార్కెట్ యార్డు గాని మార్కెట్ గాని కోల్డ్ స్టేజీల దగ్గర కూడా ఎక్కడా కనిపించడం లేదు. శాంపిల్ కూడా ఎవరు పెట్టడం లేదండి. తేజాలో ఫట్కీ రకానికి వచ్చినప్పటికి 8,500 రూపాయల నుంచి 9,000 రూపాయల వరకు యథాప్రకారం రేటు కొనసాగుతూనే ఉంది. ఇక లాల్ కట్ రకాలు వచ్చేటప్పటికి 9,500 నుంచి 10,000 వరకు రేటు పలుకుతుంది. పట్కీ రకాలు అయితే కనుక 5,500 నుంచి 8,000. మా అందులో డీలక్స్ రకాలు మంచి కొంచెం బెస్ట్ లో ఉన్నాయంటే 8,500 రూపాయల వరకు రేటు పలుకుతుందండి. ఈ ధరలను బట్టి చూస్తే ఇవాళ కాస్త బెటర్ గానే ఉంది మార్కెట్. అన్ని రకాల్లోనూ 500, 200, 300 రూపాయల వరకు ఎక్కువగానే ఉంది మొన్న శుక్రవారం మార్కెట్ తో పోలిస్తే అని చెప్పి చెప్తా ఉన్నారు.